యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులకు రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమాల ద్వారా మీతో దేవుని వాక్యము మాట్లాడడానికి దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి మంచి సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆత్మీయంగా దేవునిలో ఎదగాలన్నది మా యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ప్రేమతో చెప్పబడుతున్న సంగతుల్ని మీరు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆలోచిస్తారని మేము నమ్ముచూ ఉన్నాం. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ప్రభులో మనము స్థిరముగా ఉంటే ఆశీర్వాదం అనేటువంటి విషయాన్ని చెప్పబడుతుంది. చాలామంది దేవుని దగ్గరికి దేవుని ద్వారా ఆశీర్వాదం పొందాలనే అనేక మంది వస్తూ ఉంటారు. వాస్తవంగా దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వంతర్యామి, శ్రీమంతుడైనటువంటి దేవుడని దేవుని గురించి అనేక మాటలు మనం చూస్తాం. కనుక నీ నా జీవితంలో ఇంకా ఆలోచన చేస్తే మనుషులకు అసాధ్యమైనటువంటి దేవునికి సాధ్యమని బైబిల్ చెప్తూ ఉన్నది. కనుక మానవులుగా దేవుని దగ్గరికి తన్ను ఆశీర్వదించాలని రావడం తప్పు కాదు. అయితే దేవుని యొక్క ఆశీర్వాదము మనం పొందుకోవాలంటే దేవుని యందు మనం ఎలాగ ఉండాలనేటువంటిది కూడా దైవ గ్రంథం మనకు తెలియజేస్తున్నది. అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి ఈ మాట తెలియజేస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచన భాగంలో, కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ఎప్పటికీ కూడా ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండండి అనేటువంటి సత్యాన్ని ఆయన తెలియజేశాడు. అంటే ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. ప్రభులో మీరు ప్రయాసపడుతున్నప్పుడు ఆ ప్రయాస వ్యర్థము కాదు, ఖచ్చితంగా మీకు ఆశీర్వాదం వస్తుంది. దైవ గ్రంథం తెలియజేస్తుంది. క్రీస్తు వారిని మీరు చేరదీసి గ్లాసు నీళ్ళిస్తే ఫలం పోగొట్టుకోరని ఉంది. కనుక క్రీస్తునందు ఖచ్చితంగా మీ ప్రయాసకి వ్యర్థం కాకుండా దేవునికి ఆశీర్వాదం వస్తుంది. ఒక రకంగా మనం క్రొత్త నిబంధన సత్యాన్ని గమనించినట్లయితే పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచన భాగంలో సంఘముతో మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉన్నాడు ఆయన, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి. సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం ఏంటంటే మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడ్డారు. కనుక అక్కడ ఎలా జీవించాలో కూడా చెప్పబడింది మాట. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలంటే ఆశీర్వదించు ఆశీర్వదించు అంటే సరిపోదు. ప్రభునందు ప్రియులారా, ఆశీర్వాదానికి తగినటువంటి జీవితాలు కలిగినటువంటి వారుగా దేవుని పిల్లలైనటువంటి వారు ఉండాలి. అలా ఉండాలంటే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, ప్రభునందు మీరు స్థిరమైనటువంటి వారుగా ఉండాలి. ప్రభునందు స్థిరంగా మీరుంటే దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారని దేవుని యొక్క లేఖనములు మనకు తెలియజేస్తున్నాయి. కనుక స్థిరంగా ఉండటం అనేటువంటి విషయాన్ని మనము కొన్ని సంగతులు ఆలోచన చేద్దాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ సత్యాన్ని మనకి జ్ఞాపకం చేశారు. ఏంటి అని మనం ఆలోచన చేస్తే, అపోస్తుడైనటువంటి పౌలు ప్రభునందు స్థిరంగా ఉండటానికి కొన్ని సూచనలు ఆయన గ్రంథంలో వ్రాస్తారు. కొలసి పత్రిక 2వ అధ్యాయము 6-7 వచ్చిన భాగాల్ని మనం గమనించినట్లయితే, కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందుండి వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు. ప్రభునందు స్థిరంగా ఉండాలంటే యేసుక్రీస్తును అంగీకరించినటువంటి విధముగా ఆయన యందు వేరు పారిన వారై. స్థిరంగా ఉండటం అంటే వేరు పారిన వారై అనే మాట ఉంది. వేరు అనే మాట మనం ఎట్లకు చూస్తాం? చెట్లకు చూస్తాం. ఏ చెట్టు అయితే తన యొక్క వేర్లు భూమిలో లోతుగా నాటుకుని ఉంటుందో ఆ చెట్టు స్థిరంగా నిలవబడుతుంది. ఎందుకనంటే ఈ ప్రకృతిలో అనేకమైన విపత్తులు వస్తూ ఉంటాయి, తుఫాన్లు వస్తాయి, గాలి వస్తుంది, వరదలు వస్తాయి, అనేకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా వాటి యొక్క వేరు లోతుగా భూమిలో నాటి ఉన్నది కనుక అది స్థిరంగా నిలబడుతుంది. అలాగే ప్రభునందు మీరు వేరు పారిన వారే, రెండవదిగా ఇంటి వలె కట్టబడుచు అనే మాట ఉంది. ఒక ఇంటిని ఎట్లా కడతారు? ముందుగా లోతుగా తవ్వి పునాది వేస్తారు. ఆ పునాది మీద ఆ ఇల్లు కట్టబడుతుంది. పునాది ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో ఆ ఇల్లు కూడా స్థిరంగా ఉంటుంది. కనుక పునాది మీద కట్టబడినటువంటి ఒక ఇంటి వలె మీరు ఉంటే మీరు స్థిరంగా ఉంటారు అని చెప్పబడుతుంది. మన కంటికి కనపడుతున్నటువంటి ఒక చెట్టు యొక్క వేరులు ఎలా లోతుగా నాటబడితే ఆ చెట్టు స్థిరంగా నిలుస్తుందో, అలాగే ఇల్లు పునాది మీద కట్టబడుతుంది కనుక అది స్థిరంగా ఉంటుంది. సంగతుల్ని మనం చూస్తూ ఉంటాం, ఎరిగిన వారుగా ఉంటాం. వాటిని మనం అర్థం చేసుకోవడానికి ఆ సంగతులు చెప్తూ ప్రభునందు స్థిరంగా ఉండాలి అనే విషయాన్ని పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారు కూడా భూమి మీద మానవుడిగా జీవించిన దినాల్లో ఆయన ఇటు సంగతులు మాట్లాడారు. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 21 నుంచి మరి 24 వచ్చిన భాగాల్ని మనం గమనించినట్లయితే అక్కడ కొన్ని సంగతులు మనకు కనపడతాయి. ఏంటి ఆ సంగతి అంటే, ప్రభువా ప్రభువా అని పిలుసు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్నటువంటి నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశిస్తాడు అని చెప్పారు. ఎందుకు ఈ మాటలు చెప్పాడంటే, ఆయన రెండో రాకడలో కొందరు అంటారంట, ప్రభు అదేంటి ప్రభువా, నీ నామమును మేము దయ్యములు వెళ్ళగొట్టలేదా, నీ నామమును మేము ప్రవచించలేదా, అద్భుతాలు చేయలేదా, మీ నామమును కూడుకోలేదా అని అడిగినప్పుడు ఆయన అంటున్నాడంట, అక్రమం చేయవల్లారు మీరెవరో నాకు తెలియదు. ఎందుకంటే ప్రభులో స్థిరంగా ఉండటానికి ఒక విధానం ఉంది, స్థిరమైనటువంటి పరిస్థితి ఉంది. అలా స్థిరంగా ఉండకుండా మీ ఆలోచన ప్రకారంగా జీవించినట్లయితే మీరెవరో నాకు తెలియదు అని చెప్తాడు. అని చెప్తూ దానికి ఉదాహరణ ఏం చెప్పాడంటే, ఇదిగో ఈ నా మాటలు విని వాటి ప్రకారం చేయవాడు పునాది మీద కట్టబడినటువంటి ఇంటిని పోలి ఉన్నాడు అని చెప్పబడుతుంది. అంటే ఒక ఇల్లు కట్టాలంటే పునాది వేస్తాడు, పునాది మీద కట్టబడుతుంది. కనుక మనం క్రీస్తునందు స్థిరమైనటువంటి పిల్లలుగా ఉండాలంటే మనకు పునాది ఏంటంటే క్రీస్తే. ఆ పునాది క్రీస్తు అని బైబిల్ చెప్తుంది. క్రీస్తు అనేటువంటి పునాది మీద మనము కట్టబడాలి. అలా కట్టబడితే మనం ప్రభునందు స్థిరమైనటువంటి వారిగా ఉంటాం. కనుక మనకి రెండు ఉదాహరణల్ని అపోస్తులైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. కొలసి పత్రిక 2:6-7 వచనాలు మనం గమనిస్తున్నాం. మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకోవాలి. కాబట్టి మీరు నేర్చుకుంటున్నారు దేవుని యొక్క ఉద్దేశాలని, వాక్యాన్ని, ఆ ప్రకారంగా నడుచుకోవాలి. రెండవదిగా మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి. అంటే ప్రభులో స్థిరంగా ఉండాలంటే క్రీస్తునందు వేరుపారిన వారు ఉండాలి, ఇంటి వలె కట్టబడిన వారు ఉండాలి. నేర్చుకున్న ప్రకారంగా ప్రభునందు కొనసాగుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలి. అంటే నీ నా జీవితంలో దేవుని పట్ల కృతజ్ఞత లేనటువంటి వారిగా మనం ఉన్నట్లయితే మనం ప్రభులో స్థిరంగా ఉండలేం. ఎందుకనంటే ప్రతి విషయంలో కూడా ఆయన పట్ల మనం కృతజ్ఞత భావం కలిగి ఉన్నట్లయితే ఆయనలో మనము స్థిరంగా ఉండగలుగుతున్నాం. ఎప్పుడైతే నీలో నాలో కృతజ్ఞత భావం లేదు అని అంటే ఖచ్చితంగా మనము ప్రభు నుండి తొలగిపోతున్నామని అర్థం. కనుక ప్రభునందు స్థిరంగా ఉండాలంటే ఇక్కడ పౌలు ద్వారా కొన్ని సంగతులు మనము గమనిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అలాగే మనము స్థిరమైనటువంటి పిల్లలుగా కట్టబడినట్లయితే మనం ప్రభులో ఎలాగుంటామంటే స్థిరమైనటువంటి వారుగా ఉంటాము అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా కొన్ని ఉపమానాలు తెలియజేస్తారు. విత్తువాను గూర్చినటువంటి ఉపమానం తెలియజేస్తున్నప్పుడు అక్కడ విత్తువాను గూర్చినటువంటి సంగతులు మాట్లాడుతూ ఆయన విత్తనాలు చల్లాడు, అవి కొన్ని ఎక్కడ పడ్డాయి అనేటువంటి సత్యాన్ని కూడా అక్కడ చెప్పబడింది. ఆ విత్తనం ఏంటంటే దేవుని వాక్యము. విత్తనం ఏంటి? దేవుని వాక్యం. విత్తనం ఎక్కడ నాటబడాలి? నీ హృదయంలో నాటబడాలి. నీ హృదయంలో నాటబడినట్లయితే ఆ వాక్యాన్ని బట్టి నువ్వేమవుతావు అంటే ఫలిస్తూ ఉంటావు ప్రభునందు స్థిరమైనటువంటి. అంటే వాక్యం కనుక నీ హృదయంలో ఉండకపోతే నువ్వు దేవుని యందు స్థిరమైనటువంటి వారుగా ఉండలేవనే సత్యాన్ని తెలియజేయడానికి యేసుప్రభువారు కూడా విత్తువాను గూర్చినటువంటి ఉపమానం తెలియజేస్తున్నట్లుగా వాక్య భాగాల నుంచి గమనిస్తూ ఉన్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచన భాగంలో నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నారు. అంటే ప్రభులో మనం స్థిరమైనటువంటి పిల్లలుగా ఉండకుండగా క్రీస్తు అనేటువంటి బండ మీద స్థిరమైనటువంటి పిల్లలుగా సంఘములో మనం కట్టబడి స్థిరమైనటువంటి పిల్లలుగా మనం ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా ఆ స్థిరత్వాన్ని బట్టి దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకుంటామని దైవలేఖనాలు మనకి తెలియజేస్తున్నాయి. కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి మనము ప్రభునందు స్థిరమైనటువంటి వారుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం గమనిస్తున్నాం. అలా స్థిరమైనటువంటి వారుగా ఉంటే మరి దేవుని ఆశీర్వాదాలు మనం ఎలా పొందుకుంటాం అనే సత్యాన్ని దైవ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 23 వచన భాగం, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును మీకు కలుగునుగాక అనే మాట చెప్పబడుతుంది. అంటే తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానము కలుగుతుంది. అంటే ప్రభునందు స్థిరంగా ఉంటే మొదటగా మనం కలిగేటువంటిది ఏంటంటే దేవుని యొక్క సమాధానము. అంటే దేవునితో మనం ఏం కలిగి ఉంటున్నామంటే సహవాసం కలిగి ఉంటాం. ప్రభునందు స్థిరంగా ఉన్న వాళ్ళు దేవునితో సహవాసం కలిగి ఉంటారు. సహవాసం ద్వారా మనకి ఏం కలుగుతుందని ఇక్కడ పౌలు రాశారంటే సమాధానము కలుగుతుంది. అందుకే తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి సమాధానము. కనుక మొదటిగా మనం పొందుకునే ఆశీర్వాదం ఏంటంటే దేవుని ద్వారా సమాధానము అనేటువంటిది మనం పొందుకుంటూ ఉన్నాం. అందుకే తండ్రి అయిన దేవుడు క్రీస్తులో మనల్ని ప్రేమించి, క్రీస్తులో మనల్ని రక్షించి, సంఘముగా చేసుకుని తన కుమారుని యొక్క సహవాసమునకు మనం పిలిచినటువంటి దేవుడు నమ్మదగినవాడు అనే మాటని గ్రంథంలో మనం చూస్తున్నాం. అందుకని మొదటి శతాబ్దంలో 3000 మందితో ఏర్పాటైనటువంటి సంఘాన్ని మనం గమనించినట్లయితే వీరు అపోస్తుల బోధ ఎందును సహవాసమందు అని మాట చూస్తున్నాం. కనుక 3000 మంది కూడా దేవునితో సహవాసం కలిగినటువంటి వారు ఉన్నారు. కనుక వారి జీవితాల్లో సమాధానము అనేటువంటిది వారు పొందుకున్నట్లుగా దేవుని వాక్యమును బట్టి మనము గమనిస్తూ ఉన్నాం. రెండవది ఇందులో మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, స్థిరత్వం ద్వారా ఆశీర్వాదం ఏంటంటే మొదటిగా సమాధానము అనే మాట చూస్తాం. రెండవదిగా ప్రభునందు స్థిరంగా మనం ఉంటే మనకి ఎట్లాంటి ఆశీర్వాదం ఉంటుందంటే రెండవదిగా సమాధాన ఆశీర్వాదము అనేటువంటిది మనం చూస్తున్నాం. ఒకటి సహవాసము ద్వారా సమాధానము, రెండవదిగా సమాధాన ఆశీర్వాదం అనేటువంటిది ఉంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో మరి అపోస్తులైన పౌలు 14, 15 వచనాల్లో ఈ సంగతిని జ్ఞాపకం చేశారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేడి చేత మధ్య గోడను పడగొట్టి మనోభయలను ఏకము చేస్తును. ఇట్లు సంధి చేయుచు ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ప్రభునందు ప్రియులారా, ఆయన మన సమాధానమయుండి మీకును మాకును ఉండేటువంటి ఆ విధిరూపకమైనటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన విధులనైనా తన శరీరమందు కొట్టివేయు చేత మనోభయలకి అంటే అన్యులకి యూదులకు కూడా సమాధానం అనేటువంటిది ఆయన కలుగు చేస్తాడని దైవ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈ సమాధానం ద్వారా మనకేమిచ్చాడంటే ఆశీర్వాదం ఇచ్చాడు. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచన భాగంలో ఈ లేఖనమును మనం గమనిస్తూ ఉన్నాం. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలును కలుగును. ప్రభునందు ప్రియులరా, సహవాసము ద్వారా సమాధానము, సమాధానం ద్వారా ఆశీర్వాదం అనేటువంటిది స్థిరంగా ఉన్నటువంటి పిల్లలకు కలుగుతుంది అనే విషయాన్ని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. కనుక ఆయనతో సహవాసం చేసిన నీకు సమాధానం కలుగుతుంది, అలాగనే మేలు కూడా కలుగుతుంది. సహవాసము ద్వారా సమాధానము, సమాధానం ద్వారా ఆశీర్వాదం అనేటువంటి దేవుడు స్థిరంగా ఉండేటువంటి పిల్లల కొరకు ఏర్పాటు చేసిన విధానము పరిశుద్ధ గ్రంథం మన జ్ఞాపకం చేస్తుంది. తదుపరి మాటగా మనం గమనించినట్లయితే మరి సహవాసము ద్వారా మనము దేవునితో, దేవుణ్ణి తండ్రిగా మనము కలిగి ఉన్నాము. దేవుణ్ణి మనం ఎలా కలిగి ఉన్నామంటే సహవాసం ఎప్పుడైతే మనకు దొరికిందో దేవుణ్ణి తండ్రిగా కలిగి ఉన్నామనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 15, ఏలైనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొంది ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాం. దేవుణ్ణి మనం ఏమని పిలుచుకోగలుగుతున్నాం? తండ్రి అని పిలుచుకోగలుగుతున్నాం, నాయనా అని పిలుచుకోగలుగుతున్నాం, అబ్బా అని పిలుచుకోగలుగుతున్నాం. అలా పిలుచుకోవటానికి ఎప్పుడైతే మనము క్రీస్తులో బాప్తిసం పొందామో పరిశుద్ధాత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ ఆత్మ కలిగినటువంటి వారుగా దేవుని మనము నాయన, తండ్రి, అబ్బా అని మొరపెట్టేటువంటి ఆత్మను మనం కలిగి ఉన్నాం. అంటే దేవుడు స్థిరంగా ఉండటం ద్వారా, ఆయనలో స్థిరమైనటువంటి పిల్లలుగా ఉండటం ద్వారా ఆయన పరిశుద్ధాత్మను మనకు రక్షణ ద్వారా ఆత్మనిచ్చి ఆత్మ ద్వారా మనకి ఆయన యొక్క కుమారులుగా, కుమార్తెలుగా, ఆయన తండ్రిగా పిలుచుకునేటువంటి గొప్ప ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాలనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఎప్పుడైతే ఆయన మనము తండ్రి, నాయన అని మొరపెట్టేటువంటి స్థితిలో మనం ఉన్నామో మనము దేవుని యొక్క వారసులు అనే విషయాన్ని, అంటే దేవుని యొక్క ఆశీర్వాదాలకి మన వారసులం అనేటువంటి విషయాన్ని గ్రంథం చెప్తూ ఉన్నది. గలతీ పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టి తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను.
కాబట్టి నీవు ఇక దాసుడువు కావు, కుమారుడివే. కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడువు. దేవుని ఆశీర్వాదాలకి నువ్వు వారసుడివయ్యా. ఎప్పుడంటే దేవుని యందు నువ్వు స్థిరముగా ఉండుట ద్వారా. కాబట్టి స్థిరత్వం ద్వారా దేవుని ఆశీర్వాదాలు మనకున్నాయి. ఎలా ఉన్నాయనేటువంటిది మనము దైవ గ్రంథం నుంచి కొన్ని ఆలోచనలు మనము చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులారా, ఇంకా క్రీస్తునందు మనం స్థిరమైనటువంటి పిల్లలుగా ఉండటాన్ని బట్టి దేవునితోనూ అలాగే లోకము ఇతరులతో కూడా మనకి సమాధాన స్థితి దేవుడు కలిగిస్తాడని దైవలేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. యేసు ప్రభువారు ఈ లోకానికి పుట్టిన వెంటనే దేవదూతల ద్వారా ఈ సంగతులు దేవుడు తెలియజేశాడు. గొర్రెలు కాసుకునేటువంటి కాపర్లకి వర్తమానం తెలియజేయటం, వారు వెళ్ళి అక్కడ ప్రభువుని చూడడం, ఈ సందర్భాన్ని చూస్తాం. అయితే ఆ దేవదూతలు వెళ్ళిపోతూ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన పిల్లలకు భూమి మీద సమాధానము. అంటే దేవునికి ఇష్టమైన పిల్లలు ఎవరంటే ప్రభునందు స్థిరంగా ఉన్నటువంటి వారు, పునాది మీద కట్టబడినటువంటి వారు. ఈ స్థిరమైనటువంటి పిల్లలకి భూమి మీద దేవుడు ఏం చేశాడంటే సమాధానము, దేవునితో మనుషులతో కూడా. అందుకనే యేసు ప్రభువారిని గూర్చి తండ్రి అయిన దేవుడు తెలియజేశారు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను, ఆయన మాట మీరు వినండి. ఆయనకి ఇష్టమైన పిల్లలు ఏం చేస్తారంటే ప్రభు యొక్క మాట వింటారు. ప్రభు ఏదైతే వాళ్ళకి చెప్పాడో ఆ ప్రకారంగా చేస్తారు. అందుకే ప్రభు అన్నాడు, ప్రభువా ప్రభు అని పిలవడం కాదు, నేను చెప్పినటువంటి మాటల ప్రకారంగా మీరు చేయాలి. కనుక ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా ఆయన చేస్తారు గనక, ఆయనకి ఇష్టమైన పిల్లలు గనక వారికి భూమి మీద దేవునితోనూ మానవులతో కూడా సమాధానము దొరుకుతుంది అనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. అలాగే ఐదో సంగతి, స్థిరంగా ఉన్నటువంటి పిల్లలకి దేవుడిచ్చే ఆశీర్వాదం ఏమిటంటే ఒక ప్రత్యేకమైనటువంటి సమాధానము తన పిల్లలకి దేవుడు ఏర్పాటు చేశారనేటువంటి విషయాన్ని దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. కొలసి పత్రిక 3వ అధ్యాయము 15 వచన భాగములో ఇలా వ్రాయబడినది, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండునీడి, ఇందుకొరకు మీరు ఒక శరీరముగా పిలవబడితిరి మరియు కృతజ్ఞులైండుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండునీడి. క్రీస్తునందున్నటువంటి పిల్లలకి, స్థిరమైనటువంటి పిల్లలకి క్రీస్తు ద్వారా వచ్చేటువంటి సమాధానము వారి హృదయాల్లో ఏలేటట్టు దేవుడు చేస్తాడు. ఎందుకనంటే వారిని పిలిచింది అంటే సంఘముగా వారిని ఏర్పాటు చేసుకున్న దేని కొరకంటే వారికి సమాధానము కలుగు చేయటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మీరు కృతజ్ఞత కలిగినటువంటి పిల్లలుగా జీవించండి. మనం కొలసి పత్రికలో ముందుగా చూసాం, కృతజ్ఞత చెల్లించడంలో విస్తరించాలి ఆయన పిల్లలు. ఎందుకంటే ఆయనలో స్థిరంగా ఉంటారు. ఆయన సమాధానము, ప్రత్యేకమైనటువంటి సమాధానము సంఘము ద్వారా తన పిల్లలకు దేవుడు అనుగ్రహించేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడని దైవ గ్రంథం తెలియజేస్తుంది. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభుని వెంబడించినటువంటి 12 మంది శిష్యులతో ఆయన తిరిగి వెళ్ళేటువంటి సందర్భంలో, యేసు ప్రభువారు ఈ లోకాన్ని విడిచి తిరిగి వెళ్ళే సమయంలో అనేకమైనటువంటి సంగతులు తన పిల్లలకి నేర్పించారు. శిష్యులకి వారి యొక్క హృదయాలు కలవరపడుతూ ఉన్నాయి. ఆయన ముందుగానే చెప్పాడు, మీ హృదయములు కలవరపడనేయొద్దు, ఇదిగో నేను వెళ్ళిపోతే మీకు ఒక మేలు ఉంది, మీకు ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన వచ్చి మిమ్మల్ని ఆదరిస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడని ఆత్మను గూర్చినటువంటి వాగ్దానం వాళ్ళకి తెలియజేస్తారు. అంత మాత్రమే కాదు, వారితో మాట్లాడుతూ ఆయన ఇలా చెప్పారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 27 వచన భాగాన్ని గమనించినట్లయితే, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, లోకమిచ్చినట్టు నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అనే మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ప్రియులరా, నా శాంతి అన్న కాడ నెంబర్ వేయబడింది. ప్రభునందు ప్రియులరా, అంటే సమాధానం. యేసు ప్రభువారు తన పిల్లలకి, శిష్యులకి ఏం అనుగ్రహించలేడంటే సమాధానము అనుగ్రహించలేడు. అంటే ప్రభునందు ఉన్నటువంటి పిల్లలకి ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే సమాధానం. సంఘములో ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మీకు నాకు దేవుడు సమాధానము అనుగ్రహించాడు. ఇది ఆశీర్వాదము. ఈ లోకంలో మానవ జీవితంలో సమాధానము లేక, సంతోషము లేక అనేకమైన విధాలుగా మానవ జీవితాలు మరి కలత చెందుతున్నటువంటి తరుణములో క్రీస్తునందు స్థిరమైనటువంటి పిల్లలకి ఆయన సమాధానం అనేటువంటిది ఏర్పాటు చేస్తున్న విధానము పరిశుద్ధ గ్రంథము ద్వారా మనము గమనిస్తున్నాం. కనుక సంఘము ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికే పిలువబడ్డారు. అయితే పిల్లలు దేవుని పిల్లలైనటువంటి వారు, ప్రభునందున్నటువంటి వారు స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉంటే ఖచ్చితంగా ఏముందంటే వారికి ఆశీర్వాదం ఉంది. ఎలాంటి ఆశీర్వాదం అనేటువంటిది మనము 5 సంగతులు గమనించాం. మొదటిది ఏంటంటే సహవాసం ఇచ్చాడు. సహవాసము ద్వారా సమాధానం ఉంది. రెండవదిగా సమాధానము ద్వారా ఆశీర్వాదం అనేటువంటిది ఇచ్చాడు. యూదులకి అన్యజనులకి గొప్ప సమాధానము దేవుడు కలుగు చేశాడు. అలా మూడవదిగా సహవాసము ద్వారా దేవుని తండ్రి అబ్బ నాయనని మొరపెట్టుకునేటువంటి గొప్ప అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఇటు అవకాశం అందరికీ లేదు ప్రభునందు ప్రియులారా. అలాగే నాలుగవదిగా దేవునితోని ఇతరులతోనూ సమాధానం పొందుకునే అవకాశము దేవుని పిల్లలుగా స్థిరమైనటువంటి వారికి ఉంది. ఐదవదిగా ప్రత్యేకమైనటువంటి మరి సమాధానము అనేటువంటిది సంఘానికి దేవుడు ఏర్పాటు చేస్తున్నట్లుగా గ్రంథము నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. కనుక క్రీస్తునందు మనము స్థిరమైనటువంటి పిల్లలుగా ఉంటే తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఇక్కడ ప్రభునందు స్థిరంగా ఉండకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు కావాలి అని ఆలోచించేటువంటి వారికి అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోలేరు. ప్రభు చెప్తున్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. నాలో మీరు స్థిరంగా ఉండండి, నా మాటలు మీలో ఉండాలి, మీరు నా యందు ఉండాలి. అప్పుడు మీకు ఏది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహించబడుతుంది. అట్లా మీరు పొందుకోవడం ద్వారా మీరు అభివృద్ధి చెందుతారు. మీరు ఫలించడం ద్వారా నా తండ్రికి మహిమ అని యేసు ప్రభువారు భూమి మీద మానవుడిగా జీవించిన దినాల్లో తెలియజేసినటువంటి సంగతి మనం గమనిస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు మనకు జ్ఞాపకం చేస్తున్న వాక్య భాగాన్ని మనం పరిశీలన చేస్తాం. కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. ప్రభులో మీ ప్రయాస వ్యర్థము కాదు. మీరు దేవునిలో కొనసాగటం, దేవుని ఆరాధించే పిల్లలుగా ఉండటం, సువార్త కొరకు ప్రయాసపడటం, సంఘ క్షేమం కొరకు మీరు ప్రత్యేక కార్యక్రమాలు చేయటం, సంఘ పరిచర్య చేయటం, ఇవన్నీ మీకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తాయి. అయితే ఎప్పుడు మీరు ఇవన్నీ చేయగలుగుతారంటే ప్రభునందు స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉండాలంటే ఎలా ఉండాలన్నది మనం గ్రంథంలో చూస్తాం. ఒక ఇల్లు ఎలా కట్టబడుతుందంటే పునాది మీద కట్టబడుతుంది. అలా ఒక చెట్టు ఎలా నిలబడుతుందంటే భూమిలోకి లోతుగా వేరు నాటుతుంది. కనుక నువ్వు ప్రభులో వేరు పారినటువంటి పిల్లలుగా, ఇంటి వలె పునాది మీద కట్టబడినటువంటి పిల్లలుగా, స్థిరమైన పునాది ఏంటంటే యేసు ప్రభువారే. క్రీస్తు అనేటువంటి బండ అనేటువంటి పునాది మీద సంఘము కట్టబడింది. ఆ సంఘములో నువ్వు నేను స్థిరమైనటువంటి పిల్లలుగా జీవించినట్లయితే స్థిరత్వం ద్వారా మనము దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. కనుక మనం ఎలా ఉండాలని పౌలు అక్కడ తెలియజేస్తున్నాడంటే, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు కనుక మీరు స్థిరులను కదలని వారును ప్రభు యొక్క కార్యాభివృద్ధి అందు ఎప్పటికి కూడా ఆసక్తి కలిగిన పిల్లలుగా ఉండండి అని మనం దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ ప్రత్యేక సమయంలో స్థిరముగా ఉండటం ద్వారా దేవుని ఆశీర్వాదం పొందుకుంటామని మాటలు గమనించాం. అట్టి ఆత్మ సంబంధమైన భౌతికపరమైనటువంటి దేవునికి ఆశీర్వాదము దేవుడు నీకు నాకు ఇవ్వాలని క్రీస్తునందు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక క్రీస్తులో స్థిరమైన పిల్లలుగా, నమ్మకమైన పిల్లలుగా జీవిందాం, దేవుని వెంబడిందాం, దేవుని ఆరాధిందాం, దేవుని కొరకు జీవిందాం. దేవుడు అటువంటి కృప, అటువంటి ప్రేమ మనందరి జీవితంలో దయచేయాలని ప్రేమతో మీకు ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మీకు స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. మీ కృపను బట్టి, ప్రేమను బట్టి ఆత్మీయ జీవితం అనేటువంటి ప్రత్యేక కార్యక్రమం ద్వారా దైవ సంబంధమైన సంగతులు మాట్లాడడానికి మీ వాక్యము నేర్చుకున్నట్టుకు, ప్రకటించుటకు మీరు మాకు ఇస్తున్న అవకాశమును బట్టి వందనములు.
ప్రేమతో విశ్వాసంతో కార్యక్రమాల్లో పాలు పొందుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి స్థానిక సంఘ బిడ్డలు సహకారం దీవించమని ప్రార్థిస్తున్నాం. మా దేశ రాష్ట్ర ప్రజల నాయకులు అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు యొక్క సువార్త ప్రబలునట్లు సహాయం చేయండి. ఆటంకములను తొలగించండి. అనేక మంది మీ ప్రేమకు పాత్రులుగా, మీ రక్షణకు వారసులుగా బలపరచమని ప్రార్థిస్తున్నాం. సంఘమును, సంఘ సహకారాన్ని జ్ఞాపం చేసుకుంటున్నాం. ఈ ప్రత్యేక సమయంలో తండ్రి చెప్పబడినటువంటి వాక్య భాగములు మందరి జీవితంలో ఫలించినట్లు, విస్తరించినట్లు, మీకు స్థిరమైన పిల్లలుగా ఉండినట్లు, మీ వాక్య ఆశీర్వాదాలను పొందుకున్నట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రార్థన మనములు దయతో అంగీకరించి మహిమ ఘనత ప్రభావాలు మీరు ఆరోపించుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
అందరినీ ప్రేమించిన ప్రభువు, అందరి కోసం ప్రాణమిచ్చిన నాథుడు. అందరినీ ప్రేమించిన ప్రభువు, అందరి కోసం ప్రాణమిచ్చిన నాథుడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు, ఆయనే సర్వలోక రక్షకుడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు, ఆయనే సర్వలోక రక్షకుడు. అందరినీ ప్రేమించిన ప్రభువు, అందరి కోసం ప్రాణమిచ్చిన నాథుడు. అందరినీ ప్రేమించిన ప్రభువు, అందరి కోసం ప్రాణమిచ్చిన నాథుడు. విడిచిపెట్టుకోకూడని భాగ్యమని ఎంచుకొనక, పరమును వీడి ధరకరుదెంచే పాప విమోచనకై. విడిచిపెట్టుకోకూడని భాగ్యమని ఎంచుకొనక, పరమును వీడి ధరకరుదెంచే పాప విమోచనకై. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు, ఆయనే సర్వలోక రక్షకుడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు, ఆయనే సర్వలోక రక్షకుడు. అందరినీ ప్రేమించిన ప్రభువు.